హలో అండి, కేవలం టూ ఇంగ్రీడియంట్స్ తోటి పాకం పట్టే అవసరం లేకుండా చిక్కీ చేసేద్దాం. దీనికోసం ఇక్కడైతే నేను బాగా వేయించిన పల్లీలని పొట్టు తీసి ఇలా పెట్టేసుకోవాలి. మిక్సీ జార్లో వేసేసుకొని ఇలా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. దీనికోసం అరకప్పు షుగర్ అయితే వేసుకోవాలండి. హాఫ్ కప్ షుగర్ వేసేసుకొని ఒక్క చుక్క కూడా వాటర్ వేయకుండా ఇలా అయితే హై ఫ్లేమ్లో పెట్టి కరిగించుకోండి. ఈ విధంగా మనకు చక్కెర కరిగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ముందుగా గ్రైండ్ చేసుకున్న పౌడర్ అంతా అందులో వేసేసుకొని ఇలా అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో పెట్టి చేయండి, లేదంటే మాడిపోతుంది. ఇలా చేసిన ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకు దగ్గర పడుతుంది కదా, ప్యాన్కి సపరేట్ అయిన వెంటనే మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకున్న ప్లేట్ కానీ బటర్ పేపర్ మీద ఇలా అయితే పెట్టేసి మనం మొత్తాన్ని బాగా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. స్ప్రెడ్ చేసుకొని నైఫ్ తోటైతే ఇలా ఘాట్లు పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి. నాకు బటర్ పేపర్ కాబట్టి టూ త్రీ మినిట్స్లోనే ఈజీగా రిమూవ్ అయిపోయింది. చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీగా చాలా క్రంచీగా చాలా బాగుంటుందండి రెసిపీ అనేది. టూ ఇంగ్రీడియంట్సే కాబట్టి మనకి ఇళ్ళల్లో చాలా ఈజీగా అవైలబుల్గా ఉంటుంది కదా. పిల్లలకు కూడా స్నాక్స్ బాక్స్లోకి పెట్టడానికి అప్పటికప్పుడు చేసేయొచ్చండి. చూసారు కదా, క్రంచీ క్రంచీగా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి.